బంజారాహిల్స్ లో ఆక్రమణతో హైడ్రా తొలగించింది. ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంది. ఏడు వందల యాభై కోట్ల విలువైన భూమిని అధికారులు కాపాడారు. షేక్పేట మండలం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పదిలో ఆక్రమణకు హైడ్రా తొలగించింది. గతంలో ప్రభుత్వం ఐదు ఎకరాల్లో ఒకటి పాయింట్ రెండు సున్నా ఎకరాలను జలమండలికి కేటాయించింది. ఇక ఈ క్రమంలో ఒకటి పాయింట్ రెండు సున్నా ఎకరాలతో పాటుగా మొత్తం ఐదు ఎకరాల భూమి తనదంటూ పార్థసారథి అనే వ్యక్తి కోర్టుకెక్కాడు. కోర్టులో వివాదం ఉండగా ఇక మొత్తం భూమిని తన అధీనంలోకి తీసుకుని షెడ్లు నిర్మించాడు. ఇక ఈ క్రమంలోనే హైడ్రా ఆక్రమణ తొలగింపు చేపట్టింది. ఇక బంజారాహిల్స్ లో హైడ్రా అక్రమ నిర్మాణాలను తొలగిస్తూ ఉన్నారు. ఐదు ఎకరాల భూమిని కబ్జాకు గురైనట్టుగా హైడ్రా గుర్తించింది. ఈ విషయంలో దానికి సంబంధించి కూడా కూల్చివేతలు కొనసాగిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తారు. రాముడు,
చాలా విలువైన భూమి ఇది. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్ అంటే ఈ కేబీఆర్ పార్క్ సమీపంలోనే, అదేవిధంగా క్యాన్సర్ హాస్పిటల్ సమీపంలో ఈ భూమి ఉంటుంది. ఈ భూమికి సంబంధించి ఐదు ఎకరాల స్థలాన్ని మొత్తం కూడా కబ్జా చేసినట్లుగా ఆరోపణలు ఉన్నాయి. గతంలో కూడా ఇక్కడ పార్థసారథి అనేటువంటి వ్యక్తి పైన ఇటు వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి వాళ్ళు, అదేవిధంగా ఆ రెవెన్యూకు సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళిద్దరు కూడా ఫిర్యాదు చేశారు. దాదాపు నాలుగు క్రిమినల్ కేసులు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఈయన పైన నమోదయ్యాయి. అయితే ఈ భూమి అంతా కూడా నాలుగు వందల మూడు సర్వే నెంబర్ కు సంబంధించి దాదాపు ఐదు ఎకరాలు ఉంది. ఇందులో ఒకటి ఒక ఎకరా ఇరవై గుంటల భూమిని గతంలోనే ప్రభుత్వం వాటర్ బోర్డుకు కేటాయించడం జరిగింది. అక్కడ దాని అంతా కూడా అక్కడ ఉండేటువంటి వాటర్ సప్లై, అదేవిధంగా వాటర్ రిజర్వాయర్ కోసం దాన్ని ఉపయోగించేటువంటి భూమిని అంతా కూడా కబ్జా చేసినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. చుట్టూ రేకులు ఏర్పాటు చేసి అక్కడ బౌన్సర్లను పెట్టి ఇతరులను లోపలికి రాకుండా భయభ్రాంతులకు చేస్తున్నారనేటువంటి ఆరోపణల నేపథ్యంలో రెవెన్యూ అధికారులు ఇటు హైడ్రాకు ఒక లేఖ రాయడం జరిగింది. దానిని పూర్తి స్థాయిలో సర్వే చేయడం, అదేవిధంగా పూర్తి స్థాయిలో దాన్ని సమీక్షించిన తర్వాత ఈ భూమిని అంతా కూడా ఆ భూమిలో ఏర్పాటు చేసినటువంటి అంతా వాటిని షెడ్స్ కానీ రేకులను కానీ తొలగించేసి దాదాపు ఐదు ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నారు. దాని చుట్టూ కంచా ఏర్పాటు చేసేందుకోసం హైడ్రా అధికారులు ప్లాన్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆ అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్ తో, అంటే ఎలాంటి సేల్ అది లేదు, రిజిస్ట్రేషన్ లేదు, అయినప్పటికీ జస్ట్ ఒక సేల్ డీడ్ ను పెట్టుకొని ఈ విధంగా భూమిని ఆ తమది అంటూ క్లెయిమ్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది ఆ పార్థసారథి అనే వ్యక్తి. దాంతోనే హైడ్రా అధికారులు పూర్తి వివరాలు సేకరించి రెవెన్యూ, అదేవిధంగా వాటర్ బోర్డు విభాగాల నుంచి పూర్తి వివరాలు సేకరించిన తర్వాత ఈ కబ్జా చేసినటువంటి స్థలాన్ని మొత్తం కూడా స్వాధీనం చేసుకొని దాని చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసేందుకోసం ఆ ప్లాన్ చేస్తున్నారు. మొత్తం ఏడు వందల యాభై కోట్ల విలువైనటువంటి భూమిగా అధికారులు చెప్తున్నారు. ఈ భూమి అంతా కూడా ఆ ప్రైమ్ ల్యాండ్ కావడం, ప్రధా ప్రధానంగా ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రైమ్ ల్యాండ్ కావడంతో దీనిపైన అధికారులు మొదటి నుంచి కూడా కొట్లాడుతూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే బుల్డోజ్ చేసేటువంటి అవకాశం ఉంది. చాలా విలువైన భూములు కాబట్టి అధికారులను లేదా అక్కడ ఉండేటువంటి వాళ్ళను కొంతమందిని మేనేజ్ చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఏళ్ల తరబడి కబ్జాలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే హైడ్రా వచ్చిన తర్వాత అటు లీగల్, అదేవిధంగా పోలీస్, ఆ మిగతా విభాగాలన్నింటినీ సమన్వయం చేస్తూ ఏకకాలంలో అన్నింటి అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఒకేసారి పోలీస్ బందోబస్తు తీసుకొని వచ్చి ఆ వాటన్నింటినీ కూడా కూల్చివేసి నేరుగా ఆ భూమిని అంతా కూడా తమ ఆధీనంలోకి తీసుకునే తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఈ విధంగా బంజారాహిల్స్ అదే విధంగా మిగతా ప్రాంతాల్లో కూడా కూల్చివేతలు చేస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. బంజారాహిల్స్ లో మాత్రం ఐదు ఎకరాల భూమి, ఏడు వందల యాభై కోట్ల విలువైనటువంటి భూమిని ఈ రోజు స్వాధీనం చేసుకున్నారు.
Okay right, thank you Ramdev.